హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. ఈ పచ్చి బఠానీలు ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్తో కూడిన బలవర్ధకమైన ఆహారం. పైన డార్క్ కలర్లో క్రిస్పీగా, లోపల గ్రీన్ కలర్లో కొంచెం సాఫ్ట్గా ఉండే ఈ green peas potato carrot కట్లెట్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఈ కట్లెట్ కోసం కాయల నుంచి గింజలను సపరేట్ చేసుకుని కుక్కర్లో ఒక రెండు స్టీమ్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి పచ్చి గింజలు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. రెండు ఉడికించిన పొటాటోస్ని పొట్టు తీసి మ్యాష్ చేసి పెట్టుకోవాలి. పొటాటోస్ బాగా ఉడికినట్లయితే చేత్తో మెదిపితే కూడా ఈజీగా మెత్తగా ముద్దలాగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఉడికించి నీరు వంపేసి పెట్టుకున్న ఒక కప్పు బఠానీలని మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు, నాలుగైదు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు పచ్చిమిర్చి తుంచి వేసుకుని నున్నగా గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఇందులోకి కొద్దిగా ఆనియన్స్, చిన్న సైజు అల్లం ముక్కలు రెండు, మళ్ళీ మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటోను కూడా వేసి ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే మొత్తం కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూను జీలకర్ర వేసి అందులోకి మనం మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పొటాటో గ్రీన్ పీస్ మిశ్రమాన్ని వేసి కొంచెం పచ్చివాసన పోయేటట్లు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, మిరియాల పొడి, ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా క్యారెట్ తురుమును కూడా వేసుకొని అన్నీ కలిసేటట్లు ఒకసారి కలుపుకొని గట్టి ముద్దలాగా వస్తుంది. కొద్దిగా నిమ్మరసం వేసి కలుపుకొని ఇక దాన్ని మనం బాల్స్ లాగా చేసుకొని లైట్గా ప్రెస్ చేసి వేయించుకోవటమే. బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చేత్తో కొద్దిగా ప్రెస్ చేసి బాండీలో పట్టినన్నింటిని వేసుకొని రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఫస్ట్ కొంచెం సేపు అలాగే వదిలేసి ఒక త్రీ మినిట్స్ అప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. లేదంటే అలాగే అంటుకుపోయినట్టు అవుతాయి. రౌండ్ షేప్ వచ్చేదానికి చేతితో కుదరనట్లయితే ప్లేట్ సహాయంతో కొంచెం అలా రోల్ చేసినట్టుగా తిప్పితే అంచులు కూడా షార్ప్గా కాకుండా కొంచెం మందంగా వస్తాయి. పిండి కనుక పలుచగా అనిపించినట్లయితే కొద్దిగా శనగపిండిని కానీ లేదంటే కొంచెం వేయించిన శనగపప్పుల పొడి, అదేనండి పుట్నాల పప్పు పొడి కానీ ఒక టూ త్రీ స్పూన్స్ వేసి కొంచెం గట్టిగా కలుపుకొని బాల్స్ లాగా తయారు చేసుకొని ప్రెస్ చేసి ఇలా వేయించుకోవటమే. ఈ గ్రీన్ పీస్ టిక్కీని టమాటో సాస్తో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. మన tasty healthy green peas aloo cutlet ready అయిపోయిందండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.